Hi and hello dear friends, ఎలా ఉన్నారు? మీ సరదా టైంలో మీ ఫ్రెండ్స్తో గాని మీ బంధువులతో గాని కొన్ని చిక్కు ప్రశ్నలు వేసి సంతోషముగా ఉండాలని అనుకుంటున్నారా? అయితే ఈ పొడుపు కథలను మీరు ఒక్కసారి ఈ వీడియో ఆఖరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ వారందరికీ షేర్ చేసుకోండి. మీ ఫ్రీ టైంలో సరదాగా గడపండి. మరి స్టార్ట్ చేద్దామా? గుప్పెడు పిట్ట, దాని పొట్టంతా తీపి. ఏమిటది? బూరె. అడవిలో పుట్టింది, మా ఇంటికి వచ్చింది, తాడేసి కట్టింది, తైతక్కలాడింది, కడవలో దూకింది, పెరుగులో మునిగింది, వెన్నంత తెచ్చింది. ఏమిటది? కవ్వం. జామ చెట్టు కింద జానమ్మ, ఎంత గుంజినా రాదమ్మ. ఏమిటది? నీడ. నామముంది కాని పూజారి కాదు, వాలముది కాని కోతి కాదు. ఏమిటది? ఉడుత. సినిమా హాలుకి మనతో వస్తుంది, టికెట్ తీసుకుంటుంది, సినిమా చూడదు, మనం చూసి వచ్చేవరకు వేచి చూస్తుంది. ఏమిటది? మన వాహనం. అరచేతిలో అద్దం, ఆరు నెలల యుద్ధం. ఏమిటది? గోరింటాకు. ఆకు చిటికెడు, కాయ మూరెడు. ఏమిటది? మునగకాయ. ఆకు బారెడు, తోక మూరెడు. ఏమిటది? మొగలి పువ్వు. హస్త ఆరు పాళ్ళు, చిత్త మూడు పాళ్ళు. ఏమిటది? వర్షం. నీళ్లలో పుడుతుంది, నీళ్లలో పడితే చస్తుంది. ఏమిటది? ఉప్పు. హరి అనేలోపుగా ఒక్కసారే విచారం పాడుతుంది. ఏమిటది? హంసపాదు. హనుమంతుడు అందగాడు. ఏమిటది? బ్రహ్మచారం. హంస ముక్కుకి ముత్యం కట్టుకుని తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది? ప్రమిద. హనుమంతుడి భార్య గొప్ప ధనవంతురాలు, తట్టెడు సొమ్ములు పెట్టుకుని తల వంచుతుంది. ఏమిటది? కొర్రకంకి. సన్నజాజులు కన్నా చక్కని పూలు, సన్న తీగలు జల్లుగా పూయును. ఏమిటది? కాకరపూలు. సంధ్యవేళలో విచ్చుకుంటుంది, గుభాళిస్తుంది. ఏమిటది? మల్లెపువ్వు. సంతలో షావుకారు, ఊరిలో ఉద్యోగదారు, గట్టుమీద గంగరాయుడు. ఏమిటది? విభూది పండు. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు. ఏమిటది?
త్రాసు. శివరాత్రికి జీడికాయ, ఉగాదికి ఊరగాయ ఏమిటది? మామిడి పిందె. వడ కాని వడ ఏమిటది? ఆవడ, పావడ, దవడ. వాలు కాని వాలు ఏమిటది? ఆవాలు, కోవాలు, ఆనవాలు, ఏటవాలు. రసం కాని రసం ఏమిటది? నీరసం, సరసం, విరసం. రంగం కాని రంగం ఏమిటది? శ్రీరంగం, వీరంగం, కురంగం. రాయి కాని రాయి ఏమిటది? కిరాయి, తురాయి, షరాయి, కిచురాయి.